Megastar chiranjeevi హీరోగా anil ravipudi దర్శకత్వంలో ఓ ఫుల్ కామెడీ ఎంటర్టైనర్ రాబోతున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఈ సినిమా స్క్రిప్ట్ వర్క్ శరవేగంగా జరుగుతోంది. అయితే తాజాగా ఇంటర్వ్యూలో anil ravipudi మాట్లాడుతూ ప్రస్తుతం ఫస్ట్ హాఫ్ పై వర్క్ చేస్తున్నామని, రెండు ఫన్ సీక్వెన్స్లను ఫైనల్ చేశామని, స్క్రిప్ట్ చాలా బాగా వస్తుందని చెప్పుకొచ్చారు. ఇక ఈ సినిమా వేసవిలో ప్రారంభమవుతుందని ఇప్పటికే చిరు తెలిపారు. ఈ సినిమా పూర్తి స్థాయి వినోదాత్మక చిత్రమని, ఈ మూవీ సెట్స్లో అడుగుపెట్టేందుకు తాను ఆసక్తిగా ఎదురు చూస్తున్నానని చిరు ఆల్రెడీ చెప్పారు. ఈ సినిమాలో megastar ద్విపాత్రాభినయం చేయబోతున్నట్లు తెలుస్తోంది. సాహు గారపాటి, సుస్మిత, chiranjeevi కుమార్తె సంయుక్తంగా ఈ సినిమాని నిర్మిస్తున్నారు. వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం లాంటి బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చిన అనిల్ chiranjeeviకి ఎలాంటి హిట్ ఇస్తాడో చూడాలి.
గోదారి గట్టు మీద రామసలకావే, గోరింటాకెట్టుకు.